వ్యాసమహర్షి, అతని కుమారుడు శుకయోగి. ఆ శుకయోగి ఆత్మస్థితిలో ఆనంద స్వరూపంగా ఎప్పుడు నిరంతరము ఉండేవాడు. జీవుడనైన నేను పరిశుద్ధమైన పరమాత్మనా అని అతనికి ఒకసారి సం సంశయం కలిగింది. వ్యాసమహర్షి అతనికి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించాడు. అయినా అతనిలోని కించిత్ సంశయంను పోగొట్టడానికి అతనికి మిథిలా నగరరాజు అయినటువంటి జనకుని వద్దకు పంపాడు. జనక మహారాజును గురువుగా స్వీకరించమని వ్యాసమహర్షి చెప్పాడు. శుకయోగి జనక మహారాజు మిథిలా నగరానికి చేరాడు. ఆ ద్వారం వద్ద అతను ఒక ద్వారపాలకునికి తను రాజును కలవడానికి వచ్చానని విన్నవించుకున్నాడు. ఇది తెలుసుకున్న జనక మహారాజు, సరే వస్తే రాని, సమయం లేదు, ఏడు రోజులు తర్వాత కలువమని ఆ భటునికి చెప్పి పంపాడు. అలా ఏడు రోజులు అతను ఓపికతోటి అలాగే ద్వారం వద్ద ఉండిపోయాడు. ఆ తర్వాత అతనికి అంతఃపురంలో ఒక విలాసవంతమైన గదిలో బస ఏర్పాటు చేశారు. అచ్చట ఆకర్షణీయమైన పదార్థాలు, అందమైన స్త్రీలను అతనికి సేవ చేయడానికి రాజు నియమించాడు. శుక మహర్షి ఇవేమీ పట్టనట్లు స్థిరచిత్తుడై మౌనం వహించి ఉన్నాడు. ఈ విషయాలు ఏవి కూడా అతని మనసుకు ఆకర్షితంగా అనిపించలేదు. జనకుడు అతని చెక్కు చెదరని ప్రశాంత స్థితిని తెలుసుకుని సంతోషించాడు. అతనికి ఉన్నటువంటి సందేహాలు అడగమని చెప్పాడు. జనకుడు శ్రద్ధతో అతని సమస్యలు, సందేహాలను నివృత్తి చేస్తూ పోసాగాడు. అనేక రూపాలైనటువంటి చాంచల్యము ఎలా ప్రాప్తిస్తుంది? జీవుడు అజ్ఞానంచే ఎలా బంధించబడుతున్నాడు? అజ్ఞానం తొలగుటచే బ్రహ్మ ఎలా అయ్యాడు? నాలో అజ్ఞానం తొలగినదని ఎలా తెలుసుకోవాలి? నేను బ్రహ్మనే అయితే జీవం యొక్క భా జీవుడననే భావన ఎందుకు ఏర్పడ్డది? ఇలా ఎన్నో ప్రశ్నలు అడిగాడు. జనకుడు ఇలా అన్నాడు, మీరు దృశ్య పదార్థములన్నీ అవాస్తవాన్ని గ్రహించారు కాబట్టే ఎట్టి వికారాలు లేకుండా ఉన్నారు.
మిమ్మల్ని మానము అవమానము ఏది కూడా సృష్టించలేదు. మీరు దృశ్య రూపాలను అన్నింటినీ జయించినట్టే కదా. దృశ్యము జయించిన మీరు శుద్ధమైపోయారు. పరబ్రహ్మ స్వరూపమే శుద్ధం. అజ్ఞానమయమైనటువంటి సంస్కారాల వల్ల నేను నీవు అనే పదార్థాలు వేరువేరు అనే భ్రమలు కలుగుతున్నాయి. ఈ భావనలు క్రమంగా ఆత్మతత్వమును బంధిస్తున్నాయి. అట్టి బంధమే కలిగిన వారే వారే జీవులు. అట్టి జీవుడు అజ్ఞానం నశించినప్పుడు ఆత్మగా ప్రకాశిస్తున్నాడు. పరిపూర్ణత్వం పొందిన మీరు రాగద్వేషాలు లేకుండా దృశ్యం పట్ల నిర్లిప్తత కలిగి ఉన్నారు. మీ వివేక బలం చేత పూర్ణత్వం పొంది ఉన్నారు. ఇంతకు మించి ఇంకా ఏదో ఉన్నదనే సంశయం వదిలేయండి అని ఆత్మబోధ చేసి పంపించాడు జనక మహారాజు. శుక మహర్షి అన్ని శంకలను అప్పుడే వదిలేశాడు. నిర్వికల్ప యోగంలో సమాధిని అభ్యసించి స్వయం జ్యోతి వలె ఆత్మస్థితిలో నిలబడిపోయాడు.